కొలెస్ట్రాల్ తో ఇబ్బంది పడుతున్నారా? డయాబెటిస్ రివర్స్ చేసుకోవాలా? డైట్ తో పరిష్కారం. Contact functional nutrition Vinisha Reddy.
నమస్తే, welcome to healthy conversations with iDream Media. నేను మీ ఝాన్సీ. సో ఈరోజు మనతో ఉన్నారు వంటింటి చిట్కాలకు కేర్ ఆఫ్ అడ్రస్ అయిన మధుసూదన్ శర్మ గారు. మరి చలికాలం వచ్చేసింది, కోల్డ్ cough ఎక్కువైపోతూ ఉంటాయి కదా, మరి దగ్గు చాలా ఎక్కువగా ఉన్నప్పుడు మనం ఏం చేయాల్సి ఉంటుంది? ఈజీగా ఇంట్లో చేసుకునే రెమెడీస్ ఏమైనా ఉన్నాయా అడిగి తెలుసుకుందాము. నమస్తే సార్.
నమస్తే.
దగ్గి దగ్గి కొంతమందికి అయితే స్టమక్ పెయిన్ కూడా వచ్చేస్తుంది, ఇదంతా నొప్పిగా ఉంది అని కంప్లైంట్ చేస్తూ ఉంటారు. సో cough ఎక్కువగా ఉన్నప్పుడు ఇంట్లోనే చేసుకునే రెమెడీస్ ఏమైనా ఉన్నాయా?
దగ్గు రెండు రకాలమ్మా, కళ్ళ దగ్గు, పొడి దగ్గు.
పొడి దగ్గు, అవును.
సో కొంతమంది కళ్ళ దగ్గు వస్తుంటుంది, కొంతమందికి పొడి దగ్గు వస్తుంటుంది. ఒక పట్టణం తగ్గదమ్మా, రకరకాల మందులు వాడుతుంటారు కానీ విసిగి వేసారిపోతారు, కానీ ఆ దగ్గు మాత్రం నేను తగ్గనంటూ కూర్చుంటుంది. చాలా మండి పడుతుందమ్మా, వాళ్ళ బాధ వర్ణాతీతం. కొంతమందికి ఉదయం పూట ఎక్కువ ఉంటే, కొంతమందికి రాత్రి ఎక్కువ ఉంటుంది, కొంతమందికి పొద్దున్న నుంచి రాత్రి వరకు ఉంటుంది.
అవును.
దీనికి అనేక రకాల కారణాలమ్మా. ఇన్ఫెక్షన్ వల్ల దగ్గు రావచ్చు, వాతావరణం మార్పు వల్ల దగ్గు రావచ్చు, అలర్జీ వల్ల దగ్గు రావచ్చు, గ్యాస్ట్రిక్ ట్రబుల్ సమస్య వల్ల దగ్గు రావచ్చు. ఒకటేమిటమ్మా, కొన్ని రకాలైన వ్యాధుల వల్ల దగ్గు రావచ్చు, ఆయా వ్యాధులకు వాడేటువంటి కృత్రిమ రసాయన ఔషధాల యొక్క సైడ్ ఎఫెక్ట్ వల్ల దగ్గు రావచ్చు. అదేవిధంగా చిరునాలిక అంటారమ్మా, ఆ కొండనాలిక మామూలు ఈ పెద్ద నాలుక మీద టచ్ అయినప్పుడు దగ్గు రావచ్చు. నంబర్ ఆఫ్ రీజన్స్ ఉన్నాయమ్మా. సో దగ్గు ఏ రకమైన దగ్గు అయినప్పటికీ వెంటనే తగ్గి కంఫర్టబిలిటీ వచ్చేందుకు చక్కటి ఔషధాన్ని చెప్తానమ్మా.
ఓకే.
దీనికి కేవలం నాలుగు నాలుగే పదార్థాలు కావాలమ్మా. అన్నీ మనకు దొరికేటివే, మనకు తెలిసినటువంటివే, వాటి ఔషధ గుణాలు తెలియవు. నేను చెప్పినటువంటి పద్ధతులు వాడుకుంటే అతి త్వరగా మా with in one or two డేస్లోనే వాటి నుంచి బయటపడవచ్చు, ఆ దగ్గు నుంచి ఇమ్మీడియట్ కంఫర్టబిలిటీ వచ్చేస్తుంది.
ఓకే.
సో ఇలాంటి తమలపాకు ఒక్కటి తీసుకుంటే సరిపోతుందమ్మా, ఒక్కటి ఒకటి తమలపాకు. సో బాగా కడిగేసేసి ఈ ఈ భాగం మొదటి భాగాన్ని ఈ భాగాన్ని తీసేయాలమ్మా. తొడిమెలు అంటారమ్మా, రెండు వైపులా తొడిమెలు తొలగించేసి ఈ తమలపాకు ఈ భాగంలో తమలపాకు పైన పావు టీ స్పూను వాము, పావు టీ స్పూన్ వామమ్మ అందులో వేసేయాలి.
వాము, ఓకే.
అదేవిధంగా ఒక్కటి ఒకటి లవంగం, చివరగా ఒక అర స్పూను తేనె.
లవంగం, ఓకే.
సో ఒక తమలపాకులో పావు స్పూను వాము, ఒక లవంగము, ఒక అర చెంచా వరకు, అర టీ స్పూన్ వరకు తేనె వేసేసి కిలీలాగా చుట్టేసేయాలమ్మా. మొత్తం కిలీలాగా చుట్టేసేసి నమిలి మింగేసేయాలి. ఇంతే చేయాల్సింది.
ఓకే. ఓకే.
సో ఈ తీసుకున్న తర్వాత ఒక అరగంట వరకు కూడా మంచినీళ్ళు కానీ తాగడం కానీ, ఏదైనా లిక్విడ్ తీసుకోవడం కానీ, ఘన పదార్థం తీసుకోవడం కానీ చేయకూడదమ్మా. ఇట్లా ఉదయం ఒకసారి చేయాలి, రాత్రి పడుకునేటప్పుడు మరొకసారి చేయాలి. ఈ విధంగా రెగ్యులర్గా చేయడం వల్ల ఆల్మోస్ట్ నూటిలో దాదాపు ఎనభై శాతం తొంభై శాతం మందిలో ఫస్ట్ డోస్కి ఇంప్రూవ్మెంట్ వచ్చేస్తుందమ్మా.
ఓకే.
లేని పక్షంలో సెకండ్ డే థర్డ్ డే చాలా మందిలో వచ్చేస్తుంది. అవసరాన్ని బట్టి వారం రోజులైనా వాడుకోవచ్చమ్మా. ఈ విధంగా వాడుకోవడం వల్ల ఇమ్మీడియట్ కంఫర్టబిలిటీ వచ్చేస్తుందమ్మా.
Okay. Okay, thank you sir.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.